తన్నుడు బాబా, తొక్కుడు బాబా, గిచ్చుడుబాబా, రుద్దుడు బాబా, విభూదిబాబా, నిమ్మకాయ బాబా, నల్లకోడి బాబా, ఓ ఇట్లా రకరకాల బాబాల ముచ్చట్లు మస్తుగా చెప్పుకున్నాం కదా ఇదివరకు. ఇక ఇప్పుడు మన ఇస్మార్ట్ వార్తలకు గుర్రం బాబాను పట్టుకొచ్చినాం. ఈ గుర్రం బాబా వారు అందరి లెక్క ఆల్తు ఫాల్తు బాబా కాదుల్లో, శానా స్పెషలిస్టే. చూడుర్రి మరా స్పెషాలిటీ ఏందో.
చూసిరా ఎంత స్పెషల్ అపీరెన్స్ ఈ గుర్రం బాబా వారిది. గుర్రం మీద ఊళ్ళే తిరుక్కుంటా తిరుక్కుంటా ఊళ్ళే ఎవలింట్లో ఎవరికి ఏ గాలి జోకింది, ఎవరికి దయ్యం పట్టింది, ఎవరికి జిట్టి తలిగింది, ఎవరి మీద చేతబడి చేసిర్రో టక్కున కనిపెట్టేస్తాడట ఈ గుర్రం బాబా. ఇంటి ముంగట గుర్రం ఆపిండంటే కథం, ఆ ఇంట్లో ఏదో ఉన్నట్టేనట. ఇక అట్లా గుర్రం ఆపంగానే ఇంటోళ్ళు బిందెడు నీళ్లు పట్టుకొచ్చి గుర్రం కాళ్ళ మీద అడ్డంగా సాకబోసినట్టుగా అడిగి రెండు చేతులు దగ్గర పెట్టుకొని మొక్కి బాబాగారు చెప్పినట్టిని ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఎంత ఫీజు, అదే ఎన్ని పైసలు పట్టుకురమ్మంటే అన్ని పైసలు పట్టుకొని ఊరవతల పెట్టిన స్పెషల్ క్యాంపు కాడికి పోవాలి. ఇగో ఇట్లా పైసలు కోసిన నిమ్మకాయ ముక్క చేతులు పట్టుకొని బాబా చెప్పినట్టు చేతులు కాళ్ళు తిప్పితే కథం, సోకిన గాలి, తలిగిన జిట్టి, పట్టిన దయ్యం దెబ్బకే ఇడిచిపోతాయట.
ఇక్కడ దీన్ని దగ్గర.
మైబాద్ జిల్లా నరసింహులపేట మండలం జయపురం కాడ మొన్న అమాసనాడు స్పెషల్ క్యాంప్ వేసిండట ఈ గుర్రం బాబా. నేను దేశ గురువును అని ఊళ్ళే పెద్ద మనుషులను నమ్మించి లచ్చలకు లచ్చలు దండకపోదామని మంచిగానే స్కెచ్ చేసినట్టుండు. అగ చూడు వాడు వానేషాలు పెయి నిండా అడ్డం నామాలు గీసుకొని గుర్రానికి కూడా ఎట్ట గీసిండో మందిని నమ్మిస్తందుకు. ఇక వీని వేషం చూస్తే ఊర్ల పంటోలైతే ఒట్టిగానే నమ్మి బోర్ల పడతారని చూసినట్టుండు. నయ్యం ఈ జయపురం ఊళ్ళే గిసుంటి హుషారు పిల్లగాలి ఉండి ఈ గుర్రం బాబా గాని గుండు వల్ల కొడదామని చూస్తే అప్పటికే మూటముళ్ళ చదురుకొని అవతల పడ్డాడట రాత్రికి రాత్రే.
బాబా అనే వ్యక్తి గుర్రంపై సవారీ చేస్తూ ఇక్కడ తిష్ట వేసినాడు. అమాయక ప్రజల నుండి 500 రూపాయల నుండి 5000 రూపాయల వరకు అందిన కాడికి దోచుకొని దేశగురు అనే పేరు చెలాయిస్తున్నాడు. నైట్ నైటే మధ్యరాత్రికే పరారయ్యిండు. చట్టపరమైన చర్యలు తీసుకొని అమాయక ప్రజల నుండి వసూలు చేసినటువంటి పైసల్ని తిరిగి వారి పైసలు వాళ్ళకి ఇప్పించాల్సిందే కోరుతున్నాను.
ముచ్చట పోలీసుల దాకా పోతే గుర్రం బాబా గాని కోసం గాలిస్తున్నారట. ఇదివరకోపారు గిట్టనే 3-4 ఏళ్ల కిందట ఇదే ఏషం కట్టి మందిని ముంచుదామని చూసిండు. అటుకేయి దొరకబట్టి దౌడలు వలగొట్టిరట వేరే ఊళ్ళే. ఇక అది మర్చిపోయిర్రు అనుకున్నట్టుండు, మళ్ళా ఏషం మోపు చేసిండు. చూడుర్రి ఒక్కోడు ఒక్కో తీర్ల ఎసంటి ఏషాలు కడుతున్నారో మందిని ముంచేతందుకు. మరి మీ ఊరికే ఇట్లా ఏమన్నా స్పెషల్ క్యాంపు పెట్టగల పెడితే మంచిగా సన్మానం చేసి పంపిరు మరి బాబాకు.
ఇంట్లో ఈశాన్య మూల కట్టాలి.
సైడు ఇల్లు కట్టినప్పుడు కొంచెం పైన కొబ్బరికాయలు ముడుపులు అవి ఉన్నాయి, తీసేయమంటారా?
అన్నీ తీసేయి, IT పెట్టుకొని నువ్వు అంతా ఆగమాగం అవుతుంది. ఈ రోజు నుంచి మా మీద ఉన్న కర్మ నీ మీద పెడుతున్నావు, వెళ్ళిపో అని చెప్పి దండం పెట్టుకుని లోపలికి.